హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలనాటి ఓల్డ్ నటీమణి 1936లో నటన మొదలైంది. ఆమె పేరు కందల వెంకట పుష్పవల్లి తాయారు. ఈమె పుట్టిన తేదీ 1926 జనవరి 3 తాడేపల్లిగూడెం దగ్గర పెంటపాడులో జన్మించారు. తండ్రి పేరు తాతాచారి, తల్లి పేరు రామకోటమ్మ. పుష్పవల్లి చెల్లెలి పేరు సూర్యప్రభ. సూర్యప్రభ భర్త పేరు వేదాంతం రాఘవయ్య. వీరిద్దరూ కూడా సినిమాకు సంబంధించిన వాళ్ళే. పుష్పవల్లి 1940లో ఐవి రంగాచారితో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు పిల్లలు, బాబ్జీ, అబ్బాయి పేరు బాబ్జీ, అమ్మాయి పేరు రమ. ఈ పిల్లలిద్దరు పుట్టాక వీళ్ళిద్దరూ విడిపోయారు, పుష్పవల్లి రంగాచారి గారు. పుష్పవల్లి 1936లో సంపూర్ణ రామాయణం అనే చిత్రంలో చిన్న సీతగా నటించారు. అలా నటనా జీవితం మొదలైంది బాలనటిగా పుష్పవల్లిది. తర్వాత 1947లో మిస్ మాలినిలో నటించారు. ఈ చిత్రంలో జెమినీ గణేష్ కూడా చిన్న పాత్రలో నటించారు. 1948లో తమిళంలో వచ్చిన చిత్రం చక్రధారి. ఈ సినిమాలో హీరోయిన్ పుష్పవల్లి, హీరోగా జెమినీ గణేష్ నటించారు ఈ చిత్రంలో. వారి పరిచయం ఇలా సినిమా ద్వారా మొదలైంది. వీరిద్దరి వివాహం పెద్ద తిరుపతిలో జరిగింది. జెమినీ గణేష్ది, పుష్పవల్లి వీరిద్దరికి కూడా రెండో పెళ్ళిళ్ళే. వీరిద్దరికి వివాహం అయ్యాక భానురేఖ, రాధ పిల్లలిద్దరు. రాధ అంటే చిరంజీవితో నటించిన రాధ కాదండి. అలాగే భానురేఖ అంటే హిందీ సినిమాల్లో మంచి పేరు ఉంది రేఖ. అమితాబ్ బచ్చన్ ఇంకా చాలా హీరోలతో నటించిందండి రేఖ. పుష్పవల్లి కూతుర్లు వీళ్ళిద్దరు జెమినీ గణేష్కి. ఆమె నటించిన కొన్ని సినిమాలు చెప్పుకుందామండి. పుష్పవల్లి పాత సినిమాల్లో రాజమాతగా, రాణిగా, పౌరాణిక చిత్రాల్లో దేవతగా చాలా సినిమాల్లో కూడా నటించారండి పుష్పవల్లి గారు. పెద్ద పెద్ద నేత్రాలు అవి. ఆమె నటించిన కొన్ని సినిమాలు చెప్పుకుందామండి. ఈ శివాజీ గణేష్కి ఫస్ట్ అలివేలుతో వివాహం జరిగింది. రెండో భార్య ఈ పుష్పవల్లి, మూడో భార్య మహానటి సావిత్రి అండి.
పుష్పవల్లి నటించిన చిత్రాల పేర్లు చెప్పుకుందాం. ఆమె 3 భాషల్లో నటించింది: తెలుగు, తమిళం, హిందీ. 1936 సంపూర్ణ రామాయణం, బాలనాగమ్మ, దాసి, వింజారాణి, చక్రధారి, సంసారం, మంచి చెడు, చెంచులక్ష్మి, ఇంటిగుట్టు, పాదుకా పట్టాభిషేకం, వరవిక్రయం, సత్యనారాయణ వ్రతం, మోహిని భస్మాసుర, చల్ మోహన్ రంగ, ఇంకా అనేక సినిమాల్లో నటించిందండి పుష్పవల్లి. ఈ నటి ఎంతమందికి తెలిసిందండి? అలనాటి ఓల్డ్ నటీమణి అండి పుష్పవల్లి గారి గురించి నాకు తెలిసినవి ఇవ్వండి. అప్పుడు రోజుల్లో 1936లో బాలనటిగా నటించినప్పుడు చిన్న సీతగా నటించారండి. ఆ సినిమాకి ఆమెకి నటించినందుకు ఈ షూటింగు సంపూర్ణ రామాయణం రాజమండ్రిలో జరిగిందండి. ఆ చిత్రానికి ఈమెకి ఇచ్చిన డబ్బులు పుష్పవల్లికి 300 రూపాయలు అంటండి. 1936లో సంపూర్ణ రామాయణంలో ఆమె నటించినందుకు బాలనటిగా చిన్న సీతగా నటించారండి. 300 రూపాయలు పారితోషికం తీసుకున్నారంటండి. ఇవండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.